రథసప్తమి విశిష్టతలేంటి, అసలు ఈ పండుగను ఎందుకు జరుపుకుంటాం తెలుసుకుందాం రండి. ప్రతి ఏటా మాఘమాసంలోని శుక్లపక్షంలో సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. భూమి మీద జీవరాశులన్నీ సుభిక్షంగా ఉన్నాయంటే దానికి కారణం సూర్యుడే. అందుకనే ఆయన్ని మనం కనిపించే దేవుడని ఆరాధిస్తాం. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మాఘమాసంలోని శుక్లపక్షంలో సప్తమి తిథి రోజు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే మనం రథసప్తమి అంటారు. సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం నుంచి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తారు. అది రథసప్తమి రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి తర్వాత వచ్చే ఈ ఆరు నెలల్ని ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఏడు గుర్రాల మీదే ఎందుకు వస్తారు అని అంటే ఏడు గుర్రాలలోని ఏడు రోజులకు ప్రతీక అన్నమాట. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. అవి గాయత్రి, త్రిష్టుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై స్వారీ చేస్తాడు. ఈ ఏడు గుర్రాల రథంతో సూర్యుడు పన్నెండు రాసులు అనగా మేషం నుంచి మీనం వరకు ఉన్న ఈ పన్నెండు రాసుల్లో ప్రయ ప్రయాణించడానికి సూర్యుడికి ఏడాది సమయం పడుతుంది. జయంతి అంటే చాలామంది సూర్యుడు పుట్టినరోజు అనుకుంటారు. కాదు, సూర్యుడు రథాన్ని ఎక్కి సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది అన్నమాట. రథసప్తమి రోజు తెల్లవారుజామునే లేచి జిల్లేడు ఆకులతో స్నానం చేస్తే చాలా మంచిది అంటారు. ఎందుకంటే జిల్లేడు, రేగు, చిక్కుడు ఈ మూడు చెట్లల్లో ఎక్కువగా సౌరశక్తి ప్రధానంగా ఉంటుంది. అందుకే రథసప్తమి నాడు చేసే స్నానం ప్రత్యేకతను కలిగి ఉంటుంది. రథ చూడామణిలో రథసప్తమి నాడు చేయాల్సిన స్నానం గురించి వివరంగా ఉంటుంది. దాంట్లో రథసప్తమి రోజు తెల్లవారుజామునే లేచి కాలకృత్యాన్ని తీర్చుకొని నది నది వద్దకు కానీ చెరువుల వద్దకు కానీ వెళ్ళి ఆ నదిలోని మట్టిని ఒంటికి రాసుకొని జిల్లేడు ఆకులను తలపైన ఒంటిపైన ఉంచుకొని జననీ సర్వలోకానాం సప్తమి సప్త సప్తికే సప్తవ్యాహృతికే దేవా నమస్తే సూర్యమండలే అంటూ సూర్యనారాయణమూర్తికి నమస్కరించాలి. అనంతరం చిక్కుడు, రేగు, గరిక, చందనం, పూలు ఇవన్నిటిని అర్ఘ్యమించి సూర్యనారాయణకి నమస్కరించాలి. చేస్తే ఏడు జన్మల పాపాలు నశిస్తాయని, చర్మరోగాలన్నీ నశిస్తాయని, వారికి ఐశ్వర్యం ఆరోగ్యం కలుగుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.